నా పేరు డాక్టర్ కృష్ణ సాయి, health care hospital dubbakaలో జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల చూస్తున్నాం, చాలామంది డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో యంగ్ పేషెంట్స్ కూడా డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారి కోసం మా హాస్పిటల్ నుంచి చిన్న సహాయం చేయదలుచుకున్నాం. అందువల్ల ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచితంగా ఓపీ మరియు షుగర్ పరీక్షలు, అంటే ఎఫ్బిఎస్, ఆర్బిఎస్, అలాగే యూరిన్ అనాలిసిస్ ఇవన్నీ చేసి వాళ్ళకి సంబంధించిన డయాబెటిక్ డైట్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి ఉచిత సేవల్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే మన జర్నలిస్ట్ సోదరులకు కూడా ఫ్రీ ఓపీ చూడబడును. వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మా హాస్పిటల్ని సందర్శించవలసిందిగా కోరుతున్నాం. Health care hospital Dubbaka. అటు చూడాలా?
మంచి.
ఇది డెంగ్యూ జ్వరం కదా, కొన్నాళ్ళు ఉంటుంది. నా పేరు డాక్టర్ కృష్ణ సాయి, health care hospital dubbakaలో జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల చూస్తున్నాం, చాలామంది డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో యంగ్ పేషెంట్స్ కూడా డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. సో అలాంటి వారి కోసం మా హాస్పిటల్ నుంచి చిన్న సహాయం చేయదలుచుకున్నాం. అందువల్ల ప్రతి బుధవారం ప్రతి బుధవారం ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఉచితంగా ఓపీ మరియు షుగర్ పరీక్షలు, అంటే ఎఫ్బిఎస్, ఆర్బిఎస్, అలాగే యూరిన్ అనాలిసిస్ ఇవన్నీ చేసి వాళ్ళకి సంబంధించిన డయాబెటిక్ డైట్ కూడా చెప్పడం జరుగుతుంది. సో ఇలాంటి ఉచిత సేవల్ని ఉపయోగించుకోవాల్సిందిగా అందరినీ కోరుతున్నాం. అలాగే మన జర్నలిస్ట్ సోదరులకు కూడా ఫ్రీ ఓపీ చూడబడును. వాళ్ళు కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకొని మా హాస్పిటల్ని సందర్శించవలసిందిగా కోరుతున్నాం. Health care hospital Dubbaka. నా పేరు డాక్టర్ కృష్ణ సాయి, health care hospital dubbakaలో జనరల్ ఫిజిషియన్గా వర్క్ చేస్తున్నాను. ఇటీవల చూస్తున్నాం, చాలామంది డయాబెటీస్ వల్ల చాలా ఇబ్బంది.